హాయ్ ఫ్రెండ్స్, నేను ఈ మధ్యలో రీసెంట్గా ఒకటి చిన్నది వాస్తవం తెలుసుకున్న మాట అండి. మన ఫ్రెండ్స్ కానీ, మన కొలీగ్స్ కానీ, మన చుట్టాలు కానీ, ఇంకా వేరే వాళ్ళు ఎవరైనా సరే మనకి ఎక్కడైనా గలవని కానీ, అబ్బా చాలా హాయ్, చాలా బాగున్నావా, అబ్బా చాలా ఇది అని చాలా ఆప్యాయతంగా మాట్లాడతారు మాట్లాడతారు మన చుట్టాలు కూడా అసలు చాలా మంచి ఫ్రెండ్లీగా మాట్లాడతారు, మన కొలీగ్స్ కూడా మాట్లాడతారు. మనకి మనం ఏమైనా ఇబ్బందిలో ఉన్నామని మనం ఏమైనా ఆర్థిక సాయం కానీ వాళ్ళని అడిగామనుకోండి, అసలు ఆ మాటని డైవర్ట్ చేసేస్తారు. ఆ డైవర్ట్ చేస్తారు. మనం ఫోన్ చేస్తుంటే కూడా మన చుట్టాలు ఆ ఫోన్లో మాట్లాడుతుంటేనే హలో హలో అని కట్ చేసేస్తారు. కానీ మనము ఒకటి మాత్రం నిజం ఫ్రెండ్స్, మనకున్న దాంట్లోనే మనం సాయం చేయాలి. అర్థమవుతుందా? ఇవాళ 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 ఆర్థిక సాయం తను నేను అడిగాను, తను వద్దన్ తను కాదన్నారు, అంటే తను ఎవరు హెల్ప్ చేయలేదు. అదే సిచ్యువేషన్ వాళ్ళకు వస్తే ప్రాణాల మీదకి ఎక్కడి నుంచి వచ్చే వస్తాయి మనీ, ఎక్కడి నుంచైనా వచ్చేస్తాయి. కానీ ఇక్కడ ఏం తెలుసా, కొంతమంది లేక ఇవ్వలేదు, కొంతమంది ఉండి కూడా ఇవ్వలేదు. చుట్టాలు కానీ ఫ్రెండ్స్ కానీ కొంతమంది ఇంకా నటిస్తారండి, వాళ్ళ దగ్గర అన్నీ ఉంటాయి. వాళ్ళకి ఇట్లాంటి సిచ్యువేషన్ ఏమైనా అబ్బా మేము షాప్ పెడతాం, నిన్ననే మాకు ఒక లక్ష కావాలి అది ఇది అని అంటారు. కానీ మన దగ్గరకు వచ్చేసేవరకు అబ్బా మా దగ్గర లేవండి, మా దగ్గర ఉంటే మీకు అసలు హెల్ప్ చేద్దాం అనుకున్నామండి, అసలు అయ్యో మీకు అసలు చేద్దామని అన్ని నటన. వాళ్ళు వాస్తవంగా వాళ్ళు తెలుసుకుంది ఏంటి తెలిసేది, వాళ్ళు నిజంగా హెల్ప్ చేసే వాళ్ళని మనం మనకు మనకు తెలుసు. తర్వాత నిజంగానే మన కోసం వాళ్ళు అడిగారని మనం రీసెర్చ్ చేస్తే ఏమవుతుంది సార్, మన గురించి వాళ్ళు ఎవరిని అడగలేదు, లేదా అట్లా నటిస్తారు. దయచేసి మాత్రం ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఏ మనిషికైనా ఎప్పుడైనా ఇబ్బంది వచ్చినప్పుడు కనీసం తనకు తోచిందైనా సాయం చేయండి, అంతేలని ఉన్నా కూడా మన దగ్గర ఏదో ఒకటి మనం సాయం చేయాలనుకుంటే ఏదో ఒక రకంగా చేయొచ్చు, మన ద్వారా చేయొచ్చు, వేరే వాళ్ళ ద్వారా చేయొచ్చు, అంతేలని ఇవాళ తనకు అయ్యో తనంత రిక్వెస్ట్ చేసింది కదా పాపం, తనకి ఎప్పుడు ఎప్పుడు మనం మనల్ని అడగని మనిషి ఒక మనిషి, మన చుట్టాలు కానీ మన ఎవరైనా సరే మన రిలేషన్ పక్కన వాళ్ళు కానీ ఎప్పుడు అడగంది నిన్ను నిన్ను ఎంతో ఇబ్బందితో ఎంతో బాధతో నిన్ను అడిగిందంటే ఆ మనిషి ఎంత సిచ్యువేషన్లో ఎంత బాధలో ఉన్నప్పుడు నిన్ను నీకు సాయం కోరుంటుంది, సాయం కోరుంటుంది. ఆ సాయం చెయ్యి. ఒకవేళ నీకు తోచలేదనుకో, దానికి ఇంకా నువ్వు ఆర్థిక సాయాన్ని తన తన అవకాశాన్ని తను తను వడ్డీ రూపంలో అధికంగా తీసుకోవడానికి వద్దు. అది సాయము. ఆ మనిషి నిస్సాయంలో ఉన్నప్పుడు నీ సాయం అడుగుతుంది, సాయం చేయి. ఆ నిస్సాయాన్ని పట్టుకొని నువ్వు ఇట్లా తీసుకొని నువ్వు దాన్ని నీ అధిక వడ్డీ కోసమని నువ్వు అడిగి అధిక వడ్డీ తీసుకోవడం అది తప్పు చాలా వరకు. అర్థమవుతుందా? నీ చేతనైతే చెయ్యి సాయం, లేకపోతే లేదు. మరి ఇంకోటి ఏం తెలుసా ఫ్రెండ్స్, సాయం చేయకపోయినా సాయం చేసినట్టు నటిస్తూ ఉంటారు, అది చాలా తప్పండి. మీ చేతనైతే సాయం చేయండి, లేకపోతే లేదండి. ఒకటి మాత్రం నిజమండి, అదే సిచ్యువేషన్ మనకు కూడా వస్తుంది, అప్పుడు తెలుస్తుంది వాళ్ళ బాధ ఏంటో. అర్థమవుతుందా ఫ్రెండ్స్? ప్లీజ్ దయచేసి మా MyeTelugudancer మాత్రం సబ్స్క్రైబ్ చేయండి, లైక్స్ మాత్రం కొట్టండి ఫ్రెండ్స్ ప్లీజ్.